Amalapuram collectorate ముందు ఆందోళన చేపట్టారు ఆటో డ్రైవర్లు. మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టడంతో ప్యాసింజర్లు లేక ఇబ్బందులు పడుతామనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ ద్వారా తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని వారు డిమాండ్ చేశారు. కరెంటు బిల్లులు, ఈఎంఐలు, పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక ఇబ్బందులు పడుతున్నామని డ్రైవర్లు తెలిపారు. సీఎం, డిప్యూటీ సీఎం పెద్ద పాత్ర పోషించి తమ సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆటో కార్మికులకి ఆటో కార్మికులు పొట్ట కొట్టే విధానాన్ని, ఆటో కార్మికులు పొట్ట కొట్టే విధానాన్ని,
మహిళలకు ఉచిత బస్సు పథకం, మహిళలకు ఉచిత బస్సు పథకం, మహిళలకు ఉచిత బస్సు పథకం.
ఈవేళ అమలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటోవాలా యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆఫీస్ ఎదురుకుండా నిరసన కార్యక్రమం ఆటో కార్మికులు సుమారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడా పాల్గొని మా యొక్క సమస్య ప్రధానంగా కోనసీమ ప్రాంతంలో ఇరవై రెండు వేల మంది ఆటో కార్మికులు జీవనోపాధి కొనసాగిస్తా ఉన్నారు.
ఆంధ్ర ఆటోవాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చి అధికారంలోకి వచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగాను మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నారో దీన్ని మేము స్వాగతించాము. ఆ రోజు ఎలక్షన్ కు ముందు ఏదైతే వాగ్దానం చేస్తున్నారో దాంట్లోనూ మన డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా చెప్పారు. ఏమని చెప్పారు? ఆటో డ్రైవర్లకు జీవన విధానానికి భంగం కల్పించకుండా మేము ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పేసి ఖచ్చితంగా ఆయన డిప్యూటీ సీఎం గారు చెప్పడం జరిగింది.
ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడాన్ని మేమందరం కూడా జనవరి ఏడో తేదీన ఆటో కార్మికులు చాలా ఇబ్బంది పడతారయ్యా, మా పరిస్థితి మొర ఆలోచించి దీన్ని ఒకసారి మీరు ఆలోచించండి అని చెప్పేసి ఓ నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది. తద్వారా అధికార పార్టీ ప్రతిపక్ష నాయకులు కూడా ఆ నిరసన కార్యక్రమం అయిపోయిన వారం రోజుల తర్వాత ఆటో కార్మికులు కూడా మా కుటుంబ సభ్యులు అంటే వాళ్ళు వాళ్ళకి నేను అన్యాయం జరగకుండా చూస్తానని చెప్పి అందరూ మాట ఇవ్వడం.